నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. లక్ష్మణరావు తాజాగా పెట్టినటువంటి కేసులో లక్ష్మణరావు శ్రీలక్ష్మి కంప్లైంట్లు ఏం రాశారు అనే విషయాల మీద నేను పేట్ బషీరాబాద్ పోలీసులకు ఇచ్చిన రిప్లైలో ఏం రాశాను, అలాగే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్లు ఏం రాశాను అనే విషయాల్ని నేను వీడియోల రూపంలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ లక్ష్మణరావు అనే వ్యక్తి శ్రీలక్ష్మి నా మీద చాలా దుష్ప్రచారం చేస్తున్నారు, వాట్సాప్ లో పంపిస్తున్నారు, కేసు పెట్టేశాం విశ్వేశ్వరరావు మీద, అతను చంచల్గూడ జైల్లో ఉన్నాడు, ఇలాగా పెడుతున్నారు. పెట్టడమే కాదు, నా యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి వాళ్ళు కేసులు పెట్టేశామని చెప్పేసి కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఆ అన్నిటికీ నేను జనాలు చాలా మంది అడుగుతున్నారు కాబట్టి దానికి నేను సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో నేను ఈ వీడియోలు చేస్తున్నాను. ఈ వీడియోలో కంప్లైంట్లు ఇంకా ఏం రాశాడు అనేది చూద్దాం. లక్ష్మణరావు శ్రీలక్ష్మిల ప్రతిష్టను మరియు హోదాను విశ్వేశ్వరరావు ఈ వీడియో ద్వారా దెబ్బతీస్తున్నాడు అని చెప్పి వాళ్ళు ఆ కంప్లైంట్ లో రాశారు. లక్ష్మణరావు శ్రీలక్ష్మిల ప్రతిష్ట హోదాలు ఎంత ఉన్నాయో ఒక్క విషయాన్ని కూడా వాళ్ళు వివరించలేదు. వాళ్ళ ప్రతిష్ట హోదా దెబ్బతీసేలా నేను వీడియోలో ఏ పదాలు వాడాను, ఎలా దెబ్బతీశాను అనేది కూడా వాళ్ళు ఏమి వివర వివరించలేదు. కేవలం మా ప్రతిష్టని హోదాను దెబ్బతీస్తున్నాడు అని చెప్పి రాసేశారు. లక్ష్మణరావు శ్రీలక్ష్మి అసలు ప్రతిష్ట ఎన్నో ఏముంది, వాళ్ళకి హోదా ఏంటి ఉందనేది మనం చూద్దాం ఈ వీడియోలోని. ఆలయ దర్శన మంత్లీ మ్యాగజైన్ పేరు మీద లక్ష్మణరావు పాల్పడుతున్న బ్లాక్ మెయిలింగ్లు, అసభ్య ప్రచారాలు, బెదిరింపులు, చీటింగ్లు, ఫోర్జరీలు, అక్రమ డబ్బు వసూళ్లు తదితర దందాలపై దేవాదాయ శాఖ అధికారులు అనేక రిపోర్టులు రాశారు. ఆ రిపోర్ట్ కాపీలన్నింటిని కూడా నేను సర్టిఫికేట్ కాపీలు తెచ్చుకున్నాను. పేట్ బషీరాబాద్ పోలీసులు ఇచ్చిన రిప్లైలో అవి రాశాను, సబ్మిట్ చేశాను. అలాగే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారు కూడా నేను ఈ సర్టిఫికేట్ కాపీలన్నీ కూడా చెప్పడం జరిగింది. అవన్నీ చూస్తే ఈ లక్ష్మణరావు శ్రీలక్ష్మి అనే వాళ్ళు ఎంత ప్రతిష్టతో బతుకుతున్నారు, ఎంత హోదాతో బతుకుతున్నారు అనేది ఒకసారి మనం గమనించాలి. ఎండోమెంట్ కమిషనర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్ ఏంటంటే, ఈ లక్ష్మణరావు అనే వ్యక్తి ఒక ఆలయ దర్శన మాసపత్రిక అనే ఒక ఫేక్ మ్యాగజైన్ పేరు చెప్పి అధికారులను బెదిరించి ఆమరణ నిరాహార దీక్షలు లాంటి బెదిరింపులకు పాల్పడి డబ్బులు వసూలు చేస్తున్నాడు అని చెప్పేసి ఎండోమెంట్ కమిషనర్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఒక రిపోర్ట్ రాయడం జరిగింది. అలాగే chief information commissioner I A S officer ఎవరైతే ఉన్నారో ఆయన ఎండోమెంట్ కమిషనర్ కి ఒక లెటర్ లక్ష్మణరావు గురించి రాశాడు. ఆయన ఏం రాశాడంటే, ఆర్టీ యాక్ట్ ని ముసుగులో, ఆర్టీ యాక్ట్ ని అడ్డు పెట్టుకుని ఆర్టీ యాక్ట్ ముసుగులో ఈ లక్ష్మణరావు అనే వ్యక్తి ఎండోమెంట్స్ టెంపుల్స్ నుంచి హ్యూజ్ అమౌంట్స్ మరి వసూలు చేసుకుంటున్నాడు, మీరు ఇతని మీద చర్య తీసుకోండి అని చెప్పి రాశారు. అలాగే ఎండోమెంట్ కమిషనర్ మరి చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ కూడా ఒక లెటర్ రాశారు. అది వాస్తవం అండి. ఆయన Aalaya Darshini మాసపత్రిక పేరు మీద అధికారులను బెదిరిస్తున్నాడు. ముందుగా వీళ్ళు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వకపోయినా సరే అడ్వర్టైజ్మెంట్లు వేసేసుకున్నాం అనే అడ్వర్టైజ్మెంట్ల పేరు మీద పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్న మాట వాస్తవం అని చెప్పేసి దేవాదాయ శాఖ కమిషనర్ మరి చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ కి ఒక రిపోర్ట్ అయితే రాశారు. అలాగే దేవాదాయ శాఖ ఒక విజిలెన్స్ రిపోర్ట్ తయారు చేసింది. ఈ లక్ష్మణరావు అనే వ్యక్తి ఆర్టీ యాక్ట్ ముసుగులో, అలాగే అధికారులను బెదిరిస్తూ పత్రిక ముసుగులో కూడా ఈ డబ్బులు పెద్ద ఎత్తున దేవస్థానాల నుంచి వసూలు చేస్తున్నాడని చెప్పేసి దేవాదాయ శాఖ సాక్షాత్తు విజిలెన్స్ రిపోర్టే రాశారు. అలాగే ఈ లక్ష్మణరావు ఆలయ దర్శనం మాసపత్రిక పేరు చెప్పి దేవాదాయ శాఖ అధికారులను బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నాడు కాబట్టి అతనికి దేవస్థానం నుంచి అడ్వర్టైజ్మెంట్లు ఏమి ఇవ్వద్దు, లక్ష్మణరావు ఆలయ దర్శనం మాసపత్రిక కానీ లక్ష్మణరావు పత్రికలు కానీ ఇవ్వద్దు అని చెప్పేసి ఒక బ్యాన్ సర్క్యులర్ కూడా ఆయన ఆ ఒకటి దాదాపుగా ఒక నలభై వేల దేవస్థానాలకి, జాయింట్ కమిషనర్లకి, డిప్యూటీ కమిషనర్లకి, అసిస్టెంట్ కమిషనర్లకి అందరికీ కూడా ఆ సర్క్యులర్ ఇష్యూ చేశారు. అలాగే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కి మూడు లేఖలు రాశారు లక్ష్మణరావు మీద, శ్రీలక్ష్మి మీద. వీళ్ళు ఏదో డూప్లికేట్ ఫేక్ మ్యాగజైన్స్ పేరు మీద దందాలు చేస్తున్నారు అని చెప్పేసి రంగారెడ్డి కలెక్టర్ సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కి మూడు లేఖలు అయితే రాశారు. అలాగే దేవాదాయ శాఖ కమిషనర్ ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. ఈ లక్ష్మణరావు అనే వ్యక్తి ఆలయ దర్శనం ముసుగులో ఒక సింగిల్ పేజీలు డిజైన్ చేసి వాట్సాప్ ద్వారా ప్రచారం చేయడం ద్వారా అధికారులను బెదిరిస్తున్నాడు, డబ్బులు వసూలు చేస్తున్నాడు అని చెప్పేసి ప్రభుత్వానికి దేవాదాయ శాఖ కమిషనర్ ఒక లేఖ రాశారు. ఇతను ఈ దొంగ పత్రికల పేరు చెప్పి ఏ విధంగా డబ్బులు వసూలు చేస్తున్నాడు మరి దేవాదాయ శాఖ కమిషనర్ రాశారు. అలాగే దేవాదాయ శాఖ దేవస్థానాల ఆడిట్ ఆడిట్లు చేసేటప్పుడు ఆడిట్ అధికారులు కూడా తీవ్రమైన అభ్యంతరాలు రాశారు. ఇలాంటి చెత్త పత్రికలకి అడ్వర్టైజ్మెంట్లు హ్యూజ్ అమౌంట్స్ ఇవ్వడం పట్ల వాళ్ళు అనేక కొర్రీలు కూడా రాశారు. అలాగే ఈ లక్ష్మణరావు హిందూ దేవాలయాలపై చేస్తున్న దుష్ప్రచారానికి, దాడికి నిరసనగా అర్చకులు కానివ్వండి, భక్తులు కానివ్వండి అనేక చోట్ల ధర్నాలు చేశారు, ర్యాలీలు కూడా చేశారు. అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లాంటి టీవీ ఛానల్స్ లైవ్ లో కూడా హిందూ సంఘాల వారు లక్ష్మణరావు హిందూ ద్రోహి అని చెప్పేసి చెప్పులతో కొడతామని చెప్పి, తరిమి తరిమి చెప్పులతో కొడతామని చెప్పేసి హెచ్చ తీవ్రమైన హెచ్చరికలు కూడా జారీ చేశారు. సమాజంలో లక్ష్మణరావు శ్రీలక్ష్మిల ప్రతిష్ట మరియు హోదా మరి ఈ విధంగా ఉంది. ఇది ఆ పేట్ బషీరాబాద్ పోలీసులు కానీ మరి సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారు కానీ కొంచెం గమనించాలి అని చెప్పి నేను వాళ్ళకి ఈ సందర్భంగా ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.